ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మరియు పవర్ స్టార్ pawan kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కొంతకాలం సినిమాలకి బ్రేక్ ఇచ్చాడు పవన్. రాజకీయాల కోసం సినిమాలకు పూర్తిగా మానేయకుండా తన కమిట్ అయిన సినిమాలను పూర్తి చేయాలనుకున్నారు. అలా ఆయన ఒప్పుకున్న సినిమాలో hari hara veeramallu సినిమా కూడా ఒకటి. అయితే ఇప్పటివరకు ఆయన ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారన్న డౌట్ అందరిలో నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో hari hara veeramallu నుండి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పటికీ ఇటీవల దీని షూటింగ్ చివరి షెడ్యూల్కి చేరిందని మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. అలాగే చివరి షెడ్యూల్లో పవన్ సైతం జాయిన్ కానున్నారని తెలిపారు. తాజాగా పవన్ hari hara veeramallu సినిమా చివరి షెడ్యూల్లో జాయిన్ అయినట్లు తనకి సంబంధించిన ఒక స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ధర్మం కోసం పోరాటంలో ఆఖరి అధ్యాయం మొదలు అని ఆ పోస్ట్లో పేర్కొన్నారు. ఈ సినిమా స్టార్ట్ చేసి దాదాపుగా 3 ఏళ్ళు అవుతోంది. ఇప్పటికు పూర్తి కావస్తోంది. మార్చి 28, 2025లో ఎట్టి పరిస్థితుల్లోని ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తామని ప్రకటించారు మేకర్స్. దర్శకుడు జ్యోతికృష్ణ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాను మెగా సూర్య ప్రొడక్షన్పై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు సంయుక్తంగా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ రావాల్సి ఉంది. మరోవైపు ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే పవర్ స్టార్ pawan kalyan గారు ఓజీ సినిమా షూటింగ్తో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా అయిపోయిన తర్వాత కూడా ఉస్తాద్ భగత్ సినిమా షూటింగ్తో బిజీ కానున్నారు పవర్ స్టార్ pawan kalyan గారు.